హలో అందరికీ, welcome to my channel. నేను మీ పల్లవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మా ఇంటి ముందు ఈ ముగ్గు వేశాను, గీతల ముగ్గు. ముగ్గు ఎలా ఉంది? బాగుంది కదా. ఇప్పుడు సంక్రాంతి దగ్గరికి వచ్చింది కదా. సంక్రాంతి అంటే గీతల ముగ్గులు బాగా వేస్తారు కదా, అందుకే రోజు ఒక ముగ్గు వేస్తున్నాను, గీతల ముగ్గు. ప్రీవియస్ వీడియోలలో కూడా వేశాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, నా ఛానల్లో ఉంటాయి వీడియోస్. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ do subscribe. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ దగ్గరకు వచ్చింది. ఇంకా ఇప్పటి నుండి పనులు చిన్న చిన్నగా చేసుకుంటేనే పండుగ వరకు అన్ని పనులు కంప్లీట్ అవుతాయి. ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే అస్సలు కుదరదు. అందుకే ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే ప్రశాంతంగా నీట్గా పని చేసుకోవచ్చు. అంతగానం ఏం పనులు చేస్తావు అనుకుంటారు కొందరు. ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ చేయాలి, స్లాప్లు రేకులు ఉంటే దులుపుకోవాలి, సజ్జలు మొత్తం గిన్నెలు మొత్తం తీయాలి, గిన్నెలన్నీ తోముకోవాలి, ఇల్లు కడుక్కోవాలి, బట్టలు పిండేసుకోవాలి, చెద్దర్లు పిండాలి, ఉతికిన బట్టలన్నీ మడత చేసుకోవాలి, కడిగిన గిన్నెలన్నీ సదురుకోవాలి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇంకా అప్పలు చేసుకోవాలి, మనకి పండగకి షాపింగ్ చేసుకోవాలి, బాబా ఇలా అంటూ ఎన్నో ఉంటాయి అసలు. ఇంకా నేనైతే ఇవాళ అయితే ఓన్లీ ఇల్లు దులుపుకుంటే పని తీరుతుంది కదా, ఈ లోపల ఇల్లు అనుకొని ఇక స్టార్ట్ చేస్తాను దులపడం. ఫస్ట్ లోపల రూమ్ మొత్తం దులిపినాను, మొత్తం నీట్గా దులిపేసి అది రూమ్ మొత్తం ఊకేసాను. ఇప్పుడు బయట రూము దులుపుతున్నాను. అసలు ఆ ఫ్యాన్ క్లీన్ చేయాలంటే అమ్మమ్మ అర్ధ గంట పట్టింది. అసలు అంతా గదరుంది, దుమ్ము పట్టింది, అస్సలు రావట్లేదు. ఇట్లా దులుపుతుంటే ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, చాలా కష్టమైంది అసలు ఒక్కదాన్ని క్లీన్ చేయాలంటే. ఇక మొత్తం దులిపేసుకొని ఇక నీట్గా ఊకేస్తున్నాను ఇల్లు మొత్తం. చూడండి ఎంత దుమ్ము వచ్చిందో అసలు. మేము ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ ఎప్పుడు చేసామంటే బోనాల ఫెస్టివల్స్ అప్పుడు చేసాము, ఇక మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అప్పుడు వర్షాలు పడుతుంటాయి, అస్సలు బట్టలు అయితే అస్సలే ఆరకపోయేవి, చాలా కష్టమైంది. కానీ తొందరగానే పని చేసేసుకున్నాం, 2-3 డేస్లలో చేసేసాం మొత్తం. ఇంకా మా హస్బెండ్ ఏమో పైన ఫ్లోర్ కడగడానికి హెల్ప్ చేస్తాడు అప్పుడు. ఇంకా మొత్తం మిగిలిన పని మొత్తం నేనే చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మొత్తం నేనే చేసేయాలి. ఇంకా ఇప్పుడు ఏం పనులు లేవు, ఇంటి దగ్గరనే ఉంటాం. ఇంకొకటి ఎండాకాలం వస్తుంది కదా, కూడా తొందరగా ఆరిపోతాయి. ఇంకా ఇల్లులు దులపడం అయిపోగానే పిల్లలకి స్నానాలు చేపించేసి ఇంకా బట్టలు ఉంటే బట్టలన్నీ పిండేశాను. ఇక్కడ మా పిల్లలు ఏం చూస్తున్నారంటే ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ సౌండ్ వస్తేనే చాలు బయటికి ఉరికొస్తూనే ఉంటారు, ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో అని పిలుచుకొస్తారు. కానీ నేను కొనియా. ఇంకా బట్టలు అయిపోయాక నేను స్నానం చేసి, ఇంకా పిల్లలు ఒకటే అప్ప అప్ప అని అడుగుతున్నారు. అందుకే మొన్న సద్దలు బియ్యం కలిపి సద్దపిండి పట్టించాను.
ఇంకా ఆ పిండితో ఇవాళ రొట్టె చేస్తున్నాను. ఇంకా సద్ద రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చాలా వరకు తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నాకు రొట్టెలు అంటే చాలా ఇష్టం. అప్పుడైనా చిన్నప్పుడైనా ఇప్పుడైనా తినాలని ఉండేది, కానీ నాకు చేసుకోరాదు. ఒకటి మా మమ్మీ అప్పుడేమో అసలు మా మమ్మీకి టైమే ఉండకపోయేది. మార్నింగ్ లేవగానే వెళ్ళేది వండుకొని, మళ్ళీ నైట్ వచ్చి మా కోసం వండేసి తిని ఇంకా పడుకునేది. మమ్మీ వాళ్ళు సెంటరింగ్ పని చేస్తారు, ఇల్లులు కట్టడం. ఇంకా ఇప్పుడేమో మా డాడీ చనిపోయాడు, అందుకే ఇప్పుడు ఆ పని బంద్ చేశారు. ఇంకా వ్యవసాయమే చేస్తుంది మమ్మీ. ఇంకా మ్యారేజ్ అయ్యాక చేసేవాళ్ళు చేస్తారు, కానీ ఒక్కటి కూడా ఇవ్వరు. అయ్యో పాపం రొట్టె చేసుకోవడం రాదు కదా తింటదేమో అని ఒక్కటి బీ ఇవ్వరు. కానీ ఇప్పుడు నేను చేస్తే మాత్రం వాళ్ళకి పక్కా ఇవ్వాలి. అలా ఉంటుంది మ్యారేజ్ అయ్యాక అత్తగారింట్లో. ఈ సోదంతా ఎందుకు, రొట్టె ప్రిపరేషన్ ప్రాసెస్ చెప్తాను. మనకి కావాల్సినంత పిండి తీసుకొని అందులో నార్మల్ వాటర్ కాకుండా వేడి వాటర్ పోసుకోవాలి. వాటర్ మసలు పెట్టేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. లడ్డుది ఉంటుంది కదా లడ్డు ఉప్పు. ఆ వాటర్ మసిలాక ఆ పిండిలో పోసుకొని ఇట్లా స్పూన్తో కలపాలి. మళ్ళీ చేతి పెడితే చేతి కాలిపోతుంది. స్పూన్తో కలుపుతూ చల్లారాక చేతితో మంచిగా పిసుక్కోవాలి పిండి. ఇంకా రొట్టె చేసే పీట ఉంటుంది. ఇంకా పిండి పోసుకుంటూ ఇక చేతితో రొట్టెని ఇట్లా సాగించుకోవాలి, ఇట్లా రౌండ్గా కొట్టుకోవాలి. మనం అదే చపాతీ అయితే కర్రతో చేస్తాం, కానీ రొట్టెలు అట్లా చేయరాదు కదా, మాత్రం చేతితోనే చేయాలి. రొట్టె నాకు చేతితో తీయరాదు, చేతితో తీస్తే విరిగిపోతుంది. ఎందుకంటే ఇప్పుడే కదా నేను కొత్త కదా ట్రై చేసేది. చేస్తూ చేస్తూ ఉంటే పర్ఫెక్ట్ అవుతాం. ఇందులో కూడా చేసేది థర్డ్ టైం అయినా కానీ చాలా బాగా వచ్చాయి. అప్ప చేసుకున్నాక ప్లేట్తో తీసుకొని రొట్టె పెంక ఉంటుంది కదా, ఆ పెంక మీద వేసుకోవాలి. నాకు రొట్టె పెంక లేదు కాబట్టి దోశ పెంక కొంచెం ఖరాబ్ అయింది ఉంటే దాని మీద చేస్తాను. కొంచెం కాలాక పైన వాటర్తోని ఇలా చిల్లించుకొని తుడుచుకోవాలి, ఎందుకంటే పిండి పిండి ఉండకుండా. టూ సైడ్స్ కాల్చుకుంటే రొట్టె రెడీ. నేను మొత్తం 8 చేశాను. ఇందులో ఇప్పుడు నేను 2, మా హస్బెండ్ 2, ఇంకా మా అత్తకి 2, పిల్లలకి ఒక్కొక్కటి. ఇంకా ఇలా తింటే ఏమున్నాయి, ఇక 3నే మిగిలిపోయాయి అందరం తిన్నాక. మిగతా ఏమో టీలోకి ఉంచాను. ఇంకా సద్ద రొట్టె నాకు ఇలా తినడం కంటే టీలో అయితే అబ్బబ్బా సూపర్ ఉంటాయి. జొన్న రొట్టె టీలో అంత బాగుండదు, కానీ సద్ద రొట్టె సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సద్ద రొట్టెలోకి చిక్కుడుకాయ కర్రీ చేస్తాను ఇవాళ. అబ్బా దీని కాంబినేషన్ చెప్తారా? జొన్న రొట్టె అయినా సద్ద రొట్టె అయినా విత్ చిక్కుడుకాయ కర్రీ మస్తు ఉంటుంది అసలు. రొట్టె ప్రిపేర్ చేశాక ఇంకా టీ పెట్టుకున్నాను. అప్పటికి 4 అయ్యింది. ఇంకా నేను 4 అయితే టీ తాగాల్సిందే కదా. కొంచెం టీ అలా తాగాను. నేను చేసింది అప్పలు టీలో వేసుకొని తినడానికి మెయిన్గా అంటే, ఎందుకంటే మెయిన్ పిల్లలకి అసలు టీలో బిస్కెట్స్ మంచివి కాదు కదా. పిల్లలకి ఇంకా రొట్టెలు అంత సరిగ్గా తినరావు. అదే టీలో నానబెట్టి లేకపోతే పాలల్లో నానబెట్టిస్తే అవి మెత్తగా అయితే ఇక మంచిగా తింటారు. రొట్టెలు అంటే చాలా హెల్తీ కదా.
అందుకోసం రొట్టె చేయడం నేర్చుకొని ఇంకా రోజు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం ఇట్లా కుడుములాగా కొంచెం లడ్డుగా వచ్చాయి అందంగా, కానీ ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా బాగా వస్తున్నాయి. ఇంకా రొట్టె ప్రిపేర్ చేశాక గిన్నెలన్నీ బయట వేసేసి గిన్నెలు తోముతున్నాను. నాకు గిన్నెలు ఎన్ని ఉన్నా తోమాలనిపిస్తుంది, అసలు విసుగు అనిపించదు. అదే బట్టలు అయితే కొన్ని ఉన్నా కానీ విసుగొస్తుంది ఉతకాలంటే. ఇంకా మా పాప టీవీ ముందు సాంగ్స్ వస్తుంటే ఎలా చూస్తుంది చూడండి, టీవీ దగ్గర నించొని. ఇంకా వాళ్ళకి ఇష్టమైన సాంగ్ వచ్చిందంటే అస్సలు ఆగరు. ఇంకా గిన్నెలు తోమేసి ఆ గిన్నెలు తీసుకొచ్చి ఇంట్లో సదిరేస్తున్నాను. ఇంకా ఎక్కడివి అక్కడ చిక్కులో గిన్నెలన్నీ సదిరాక ఇంకా ఉతికిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ ఆరాక ఇంట్లోకి తెచ్చి ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. మెయిన్గా బట్టలు ఉతకడమే ఒక టాస్క్ అంటే ఇంకా బట్టలు మడత చేయడం ఇది పెద్ద టాస్క్ వీడియో ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. వీడియో ఇంతవరకు చూస్తారు కదా, please like and subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.